హాయ్ ఫ్రెండ్స్, మా ఏరియాలో ఫుల్గా వర్షం పడుతుంది. చాలా చల్లగా ఉంది. వేడివేడిగా ఏమైనా వేసి పెట్టమని మా ఆవిడకి అడిగాను. అడిగితే ఏం వేయాలని అడిగింది. ఏదో నీకు నచ్చింది వేయమని చెప్పాను. అయితే ఇంట్లో రెండు అరటికాయలు ఉన్నాయంట, వాటితో బజ్జీలు వేస్తానని చెప్పింది. ఆ బజ్జీలు ఏ విధంగా చేసిందంటే, ముందుగా కొంచెం శనగపిండి తీసుకొని వాటిలో కారం, పసుపు, ఉప్పు బాగా వేసి కలిపింది. దాని తర్వాత అది కరకరలాడడం కోసం అందులో కొంచెం బియ్యం పిండి వేసింది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులో కొంచెం నీళ్ళు వేసి ఒక ముద్దలా తయారు చేసింది. ఇప్పుడు ఆ ముద్దలా వచ్చిన దాన్ని మరి కొంచెం వాటర్ వేసి ఇంకా నీళ్ళలా కొంచెం చేసింది, గ్రేవీలాగా. ఇప్పుడు అవి మంచిగా ఉందో లేదో బాగా తిప్పుతూ చూసింది. ఇప్పుడు ఒక స్టవ్ పైన కళాయి పెట్టి నూనెని బాగా వేయించింది. ఇప్పుడు నూనె బాగా మరిగిందో లేదో చెక్ చేయడం కోసం అందులో కొంచెం ముద్దను తీసుకొచ్చి వేసింది ఆ మిశ్రమాన్ని. ఇప్పుడు బాగా కలిపిన మిశ్రమంలో అరటికాయలు బాగా ముంచి అటు ఇటు తిప్పుతూ ఇప్పుడు ఆ మరుగుతున్న కళాయిలో వేసింది. అలా వేయగానే వెంటనే పెద్ద సౌండ్ వస్తూ, సుయ్యి అని సౌండ్ వస్తూ ఆ అరటికాయ బజ్జీలు బాగా మరుగుతుంది. ఇప్పుడు దాన్ని ఆ విధంగా చేస్తూ చేస్తూ చాలా ఎక్కువ తయారు చేసింది. నాకైతే ఎంత వేగంగా తినేస్తానో అనిపించింది. కానీ ఉడికినంత వరకు వెయిట్ చేయు, ఎందుకు అంత గాబర పడుతున్నావు అంటుంది మా ఆవిడ. ఇంట్లో మా పాప కూడా అల్లరి చేస్తుంది. అమ్మ వేగంగా వెయ్యమ్మ తింటాను, నాకు చాలా ఆకలేస్తుంది అని అంటుంది. దీంతో మా ఆవిడ నవ్వుతూ, ఇప్పుడు వరకు ఆకలి లేదు, ఇప్పుడిప్పుడే ఆకలేస్తుందా అని అంటుంది. అయితే మరుగుతున్నాయి బాగా, అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మరగాలి అని చెప్తుంది. ఫైనల్గా బాగా ఫ్రై అవుతున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. ఎప్పుడు దించుతుందా అని చూస్తున్నాను. దించిన వెంటనే ఎప్పుడెప్పుడు తినేస్తున్నా అనిపిస్తుంది అలా చూస్తుంటే. మొత్తానికి దించేసింది. దించిన వెంటనే నా నోరు ఆగలేక వెంటనే దాన్ని నోట్లో పెట్టాను. నోట్లో పెట్టిన వెంటనే నా నోరు మొత్తం ఒక్కసారిగా కాలిపోయింది. అబ్బా ఇంత వేడిగా ఉంది అనేసి అనుకున్నాను. వెంటనే ఒక 5 మినిట్స్ ఆగుతామని వెయిట్ చేశాను. ఇంతలో మా పాప వచ్చి, నాన్న నాన్న నాకు ఇవ్వండి, నేను కూడా తింటాను అంది. అమ్మ ఇప్పుడే నా నోరు కాలిపోయింది, ఒక 5 నిమిషాలు ఆగు, నీకు కూడా ఇస్తాను అని చెప్పాను. దాని తర్వాత వెంటనే సరే నాన్న అని అన్నది. అన్న తర్వాత మా పాపకే మొదటగా ఇచ్చాను. నాన్న చాలా చాలా బాగున్నాయి నాన్న, చాలా బాగున్నాయి, చాలా వేడిగా ఉన్నాయి, నాకు నచ్చింది నాన్న అని చెప్పింది. దాంతో బాగా తిన్నది. నాన్న ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you చెప్పు నాన్న, అందరికీ లైక్ చేయమను, షేర్ చేయమను నాన్న అని కూడా అంటుంది. అందరికీ thank you friends ఈ వీడియో చూసినందుకు. మీకు మా యొక్క బజ్జీలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you friends, thank you very.